అన్న, Telangana సెప్టెంబర్ సెవెంటీన్కు ప్రత్యేకంగా Telangana రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన రోజు ఉంది. ఈ రోజును ఇప్పుడు ఇందాక గతంలో చూసినట్టయితే ఒక్కొక్క పార్టీ ఒక స్టాండ్ తీసుకొని ఈ ప్రత్యేకమైన రోజును జరుపుతూ ఉంది. ఈ పార్టీలు ఒక్కొక్కటి ఒక స్టాండ్ తీసుకోవడానికి గల కారణాన్ని, దీని వెనక ఉన్నటువంటి రాజకీయ ఎత్తుగడలేంది, వీటిని ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, Telangana విముక్తి కోసం సాగిన సాయుధ రైతాంగ పోరాట ఫలితంగాను మరియు ఈ Telangana విమోచనోద్యమ ఫలితంగాను Telangana కు, మన Telangana ప్రజలకు, మహారాష్ట్ర ప్రజలకు, అటు కర్ణాటక ప్రజలకు, ఇటు Telangana నిజాం పాలన మన మనకు స్వతంత్రం వచ్చిన దినము Telangana విమోచనోద్యమంలో భాగంగా Telangana విమోచన దినం అయింది. కానీ ఇది ప్రజాపాలన దినమో, ఇంకా మరి విద్రోహ దినమో, మరి ఇంకో దినాలు కాదు, ఏ దినం కాదు, ఇది విమోచన దినం మాత్రమే. కాకపోతే వీళ్ళు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, వీళ్ళ యొక్క రాజకీయ సిద్ధాంతాలకు అనుకూలంగా ఉండే విధానాల కోసము అనుకూలమైన దినాలు పెట్టుకుంటారే తప్ప విమోచన దినోత్సవాన్ని జరపడమే అసలైన Telangana పోరాటం చేసినటువంటి గతంలో ఉన్నటువంటి అందరికీ ఇది ఆమోదయోగ్యం Telangana విమోచన దినమే.
అన్న, ఇప్పుడు చూసుకున్నట్టయితే కర్ణాటక రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది, Telangana రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. అక్కడ కర్ణాటకలో అధికారికంగా విమోచన దినోత్సవాన్ని జరుపుతున్నటువంటి ఇదే కాంగ్రెస్ పార్టీ Telangana రాష్ట్రానికి వచ్చేసరికి మరి ప్రజాపాలన దినోత్సవం అని చెప్పి ఎందుకు అంటే ఎవరిని మభ్యపెట్టడం కోసం లేకపోతే ఎవరి మెప్పు కోసం ఇట్లా చేస్తూ ఉంది? దీని మీద మీ అభిప్రాయం ఏందన్నా?
అయితే నాకున్న అభిప్రాయం ప్రకారం, నాకున్న రాజకీయ అభిప్రాయం, మైనార్టీల ఓట్ల కోసం ఇట్లా చేస్తుంది అంటే ఏ మైనార్టీలు కూడా Telangana విమోచనమే కోరుకుంటారు కానీ Telangana విద్రోహ దినం అయితే కోరుకోరుగా. సరే, ప్రజాపాలన అంటున్నావు, ప్రజాపాలన అంటే నువ్వు ప్రజాపాలన చెయ్యి. గతంలో ప్రజాపాలన ప్రజాపాలన చేయాలని అక్కడ చరిత్రలో రాసి పెట్టలేదు కదా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రజాపాలన అని ఉందా చరిత్రలో?
లేదు లేదు.
విమోచన అని ఉంది, విమోచన దినోత్సవం అనేది చేయాలి కదా మీరు. విమోచన దినోత్సవం ఎందుకు చేయట్లేదు? రాజకీయ ఓటు బ్యాంకు, ఇవన్నీ ఓటు బ్యాంకు సంబంధించినటువంటి డైవర్షన్ పాలిటిక్స్.
ఇదే బీజేపీ పార్టీ కూడా ఏమంటారు, మతరంగంను పులుపుకొని కేవలం ఇక్కడ ఉన్నటువంటి అంటే హిందువుల ఓట్లు మొత్తం ఏకం చేయాలి, అసలు సాయుధ రైతాంగ పోరాటానికి ముస్లింలకు హిందువుల గొడవలకు అసలు ఏమాత్రం కూడా సంబంధం లేదు, ఇద్దరు కలిసి పోరాటం చేసినప్పుడు దీని ఒక మతానికి ఎందుకు ప్రత్యేకంగా చేయాలని చెప్పి మిగతా పార్టీలు బీజేపీ పార్టీని విమర్శిస్తూ ఉన్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏందన్నా?
అయితే ఈరోజు Telangana విమోచన దినోత్సవాన్ని బీజేపీ జరుపుతుంది, కరెక్టే. సరే, నేను నేను ఈ ఈ యొక్క మీ మీడియా మిత్రుల మీ మీ మీడియా పరంగా నేను ఒక మాట అడుగుతున్నా మిమ్మల్ని.
అన్న
ఆనాడు బీజేపీ పార్టీ ఉందా?
లేదు లేదు
మరి బీజేపీ పార్టీకి ఎందుకు అంటగడతారా మీరు? అర్థమవుతుందా మీకు?
అన్న
ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బీజేపీ పార్టీ ఉందా?
లేదు
సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏమన్నా బీజేపీ క్యాండిడేటా?
లేదు.
లేకపోతే బీజేపీ నుంచి ప్రధాని అయిందా, ఉప ప్రధాని అయిందా? మీరు ఎందుకు ఇట్లా చేస్తా అన్నారు? అది ముమ్మాటికి Telangana విమోచన దినోత్సవమే.